హాయ్ హాయ్ అండి అభిషేకం చూస్తూ ఓ చిట్టి కథ చెప్పుకుందామా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది దానిలో చాలా చేపలు ఎంతో కాలంగా నివాసం ఉంటున్నాయి ఆ చెరువు అడవిలోపల ఎక్కడో ఉండటం వల్ల చేపలు శత్రువులు లేకుండా హాయిగా ఉండేవి ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగకి ఆ చెరువు కనిపించింది ఇంత పెద్ద చెరువును చూడకుండా ఇంతకాలం ఎలా ఉన్నానా అనుకుని ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపైన వాలింది కొంగ దానికి చెరువులో చాలా చేపలు కనిపించాయి ఇక తన ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేదనుకుని ఆనందంగా అక్కడే కొంత దూరంలో నివాసం ఏర్పరచుకుంది ప్రతిరోజు మూడు పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతోంది ఈలోగా చేపలు కంగారు పడడం ప్రారంభించాయి ప్రతిరోజు తమలో కొంతమందికి కొంగకి బలైపోవడం చేపలకు భయం కలిగించింది ఇలా అయితే కొన్ని రోజులకు తామెవరము మిగలమని తెలుసుకుని ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగ బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి ఒక చేపపిల్ల నాకొక ఉపాయం తట్టింది కానీ దానికి మీ అందరి సహకారం కావాలి అని చెప్పింది ఏమిటది అని మిగతా చేపలు అడిగాయి చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేపల్ని తినడానికి కొంగ చెరువు వద్దకు వచ్చింది కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయింది చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి ఏమై ఉంటుందో అని ఆలోచించసాగింది ఇంతలో ఒక చేప నీరసంగా పడుతూ లేస్తూ కనిపించింది కొంగ ఆనందంగా ఆ చేపను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది కానీ ఆ చేప కొంగతో నీకు బతకాలని ఉంటే నా మాట విను అన్నది కొంగ ఆగి ఏమిటో చెప్పు అంది నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరకు వచ్చి నీళ్లు తాగబోయింది ఈలోగా ఒక పెద్ద దానిని కొరికింది దాంతో కోపం వచ్చిన పాము చెరువులో విషాన్ని కక్కి వెళ్లిపోయింది దాంతో చెరువులో నీళ్లన్నీ విషమయమైపోయాయి అందుకే చేపలన్నీ చచ్చి తేలుతున్నాయి నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నాను నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు జాగ్రత్త అని చెప్పింది దాంతో భయపడ్డ కొంగ ఇక ఆ చెరువులో తనకు ఆహారం దొరకదని తెలుసుకుని మరొక చెరువును వెతుక్కుంటూ వెళ్లిపోయింది చేప పిల్ల పాచిక పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి